మాకు ఇన్ని సీట్లు కావాలని సీట్లు ఇస్తే గెలిచే వాళ్ళు కూడా కావాలి కదా. మనం సమాజానికి ఏం చేసినామనేది కావాలా. ఒకడున్నాయి, ఇద్దరున్నాయి, ఏం చేసుకోవాలి తీసుకొని? ఇప్పుడు ఈ రోజుల్లో నిలబడి సోమతుందా అసలు? మనం నిలబడితే దళితుడు గెలిచే స్థామతుందా? ఓ ఓసీ అయితే ఇందాక ఈ పిల్లోడు అంబేద్కర్ విగ్రహాన్ని గురించి అడిగినాడు. అసలు అంబేద్కర్ విగ్రహం ఎవరు పెట్టారా? నేను పెట్టా. నువ్వు పెట్టారా ఎవరన్నా? జగజీవనరావు గారిది కానీ అంబేద్కర్ గారి విగ్రహం నేను పెట్టా. జస్టిస్ పుణ్య ప్రతిభ ప్రతిభ భారతి మా బ్యాచ్మేట్, నాతో పాటు ఆమె ఆమె ఫాదర్ని పిలుచుకొచ్చి నేను వాళ్ళ పుణ్య జస్టిస్ పుణ్యని పిలుచుకొచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేశా. అదేవిధంగా దీన్ని తీసుకొచ్చి బాబుమోహన్ గారు, మా ఆయన కూడా మాతో మంత్రిగా ఉన్నాడు. బాబుమోహన్ పిలుచుకొచ్చి, ఆమె స్పీకర్ ఉండేది, బాబుమోహన్ మంత్రి ఉండే నాతో పాటు, బాబుమోహన్ పిలుచుకొచ్చి ఈ రెండు కార్యక్రమాలు పెట్టి ఇప్పుడు వందన కుమార్ కమిషనర్ ఉన్నాడు, ఆయన చొరవతో చేశారు. మీరేం చేసినారా? రాజశేఖర్ విగ్రహాలు మూడు చోట్ల పెట్టారు. నేను ట్రాఫిక్ అంతరాయం అయితే బాగుండదు, ప్రజలు తిడతారని చెప్తే నేను తీసుకుని ఎన్టీఆర్ గారి విగ్రహం పక్కన పెట్టించాను, ట్రాఫిక్ అంతరాయం ఉండకుండా. మరి మీరు అందరూ బాబు సారీ జగజీవనరావు గారిది ఆయన రాజ్యాంగ నిర్మాత, ఆయన ఆయన ఎక్కడ మంచి చోట అనువైన చోట పెట్టండి అంటే కూడా పలుకుతున్నాడా? ఆ రోజు అనువైన చోట హైవేలో పోతుందని చెప్పి పెట్టారు. సరే ఫ్లైఓవర్ వచ్చింది, నాకు తెలుసు ఫ్లైఓవర్ వస్తుందని, ట్రాఫిక్ ఉంది హైవే కాబట్టి సరే రోడ్డు పెట్టి అది మూలం పడిపోయింది. ఆడ దుమ్ము దుమ్ము తుడిసేటువంటి లేడు ఆడ. ఈ రకంగా ప్రభుత్వాలు జరుగుతూ ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి మూడు వేసి పెట్టారు, మూడు కాదు పది పెట్టుకో, ఏం చేసినట్టు నువ్వు? రంజాన్ ఖాన్కి ఇస్తుంటే, క్రిస్టియన్ క్రిస్టియన్ పండుగ క్రిస్మస్ ఖాన్కి ఇస్తుంది, సంక్రాంతి సంక్రాంతి ఖాన్కి ఇస్తుంది. ఏమైపోయినాయి అవన్నీ? ఎవరిని ప్రశ్నించాలా? వివిధ వర్గాల వారు కనీసం పండగ పూటను తినుకోవడానికి ఇచ్చారు. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మూడు గుడ్డ మూడు గుడ్డ ఆయన జనతా అవసరాలు చెప్పి ఇచ్చాడు. జనతా అవసరాలు ఏర్పాటు చేసి దత్త ధోతి పంచ చీర. ఆ రోజు ఐఏఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మహిళలు వాళ్ళు కూర్చోబెట్టి, నేను కూడా ఉన్నా ఆ రోజు, మహిళలు కూర్చోబెట్టి గుడ్డు మంచి శారీ సెలెక్ట్ చేయండి అన్నాడు. వాళ్ళు లేడీస్ ఐఏఎస్ ఆఫీసర్లు మామూలుగా చీరలు చీరలు సెలెక్ట్ చేశారు. భార్య వచ్చి నువ్వు కడతావు అన్నాడు ఆయన. ఏమో నువ్వు కడతావు అనేది ఏం వాళ్ళు పెడాలు కట్టకూడదు, మహిళలు పెడాలు ఇప్పుడు పంచ జరిగితే వారి వారి నేచురల్ కాజ్ కనబడుతుంది.